హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి షేప్ బెల్ట్ అనేది మనకు ఖర్చులు కనిపించకుండా ఎలా కుట్టాలో చూద్దాము. ఫస్ట్ మనము ఒరిజినల్ లైనింగ్ వేసుకుని పైన ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఈ షేప్ బెల్ట్ అనేది ఎదురు బెదురు ఉండేటట్టు చూసుకుంటే మనకి కన్ఫ్యూజ్ అనేది లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా ఎదురు బెదురు ఉంటే కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది మనకి. ఒరిజినల్ పైన లైనింగ్ని మిగతా క్లాత్ అంతా మధ్యలోకి వచ్చేటట్టు ఇది ఇట్లా దానిపై నుంచి ఒక స్టిచ్ అనేది లైన్గా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ పై నుంచి మొత్తం మధ్యలోకి వెళ్ళిపోయేటట్టు ఎక్స్ట్రా క్లాత్ అంతా మధ్యలోకి వెళ్ళిపోవాలి. పైన ఏమో ఒరిజినల్ ఉండాలి, కింద వచ్చేసి లైనింగ్ ఉండాలి. చూసారు కదా, ఇలా వచ్చి ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కట్ చేసుకుంటే షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవడం అయిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్కి ఖర్చు కనిపించుకోకుండా ఎలా కుట్టుకోవాలో చూద్దాము. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకోవాలి. ఇలా ఉంటాయి. దీనిపైనుంచి మన కొందరు దీనిపైనుంచే అది ఇలా స్టిచ్ చేస్తే కనుక ఆ కుట్టు అనేది మనకి కింద ఖర్చు అనేది కనిపిస్తుంది. నేను చెప్పినట్టు కనుక మీరు ఇలా స్టిచ్ చేశారంటే కనుక ఖర్చు అనేది పైన కనిపించదు. చూస్తున్నారు కదా, ఒరిజినల్కి ఒరిజినల్, లైనింగ్కి లైనింగ్ ఇది ఉండేటట్టు చూసుకుని ఇలా మనం కనుక స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా దీన్ని ఫోల్డింగ్ చేసుకుని ఈ రెండు మూలలను పట్టుకుని ఇలా అనేది మనం ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా వేసుకుని రెండింటికి చూపిస్తాను చూడండి. మొత్తం ఫోల్డింగ్ అనేది చేసుకుని క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోవాలి. మనం ఆపోజిట్ ఆపోజిట్ది స్టిచ్చింగ్ అనేది చేసి లోపల మనం పార్ట్ని తిరగదిప్పుకుంటే మనకి ఖర్చు అనేది కనిపించకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది మనకి. చూసారు కదా, ఖర్చు అనేది అస్సలు కనిపించకుండా ఎంత నీట్గా ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత నీట్గా స్టిచ్ అయ్యిందో. ఇది కనుక మీరు కూడా నచ్చితే కనుక ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. Thank you friends.